నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇప్పుడు దాకా నేను మీకు ఒక ఫోటో చూపించాను కదా, ఆ ఫోటోనే ఇవాళ తెలంగాణలో కొత్త లొల్లికి దారితీస్తుంది. Cm Revanth Reddy ఫోటో ఇవాళ స్పీకర్ ఛాంబర్లో పెట్టడం పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయాల్లో తీవ్రమైనటువంటి చర్చ దారితీస్తుంది. బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున Cm Revanth Reddy ఫోటో అక్కడ పెట్టడం కొంత వివాదాస్పదంగా మారింది. ఆ విషయం పైన పెద్ద ఎత్తున ఇవాళ ఆరోపణలు గుప్పిస్తోంది బీఆర్ఎస్ పార్టీ. వాస్తవానికి మ్యాటర్లోకి వెళ్తే బీఆర్ఎస్ పార్టీ ఏమని ఆరోపిస్తుందంటే, బాల్కా సుమన్ ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారో ఆయన తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారో ఆ ఫోటో అక్కడ పెట్టడం పట్ల. అసలు ఏంటి అంటే అక్కడ జ్యోతిరావు పూలే, అట్లాగే మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటోల సరసన రేవంత్ రెడ్డి ఫోటో సీఎంగా ఉన్నటువంటి ఆయన ఫోటో చేర్చడం పెద్ద ఎత్తున అభ్యంతరకరం, వాళ్ళకు అవమానించడమే అనేది వాళ్ళ ఆయన చేస్తున్నటువంటి ఆరోపణ. సో అసలు వాస్తవానికి ఆయన ఎగ్జాక్ట్ ట్వీట్లో ఏం చెప్పారు, ఎక్స్లో ఏం చెప్పారో ఆ ట్వీట్ మేము చదివి వినిపించే ప్రయత్నం చేస్తాం. మహనీయుల సరసన రేవంత్ రెడ్డి ఫోటో పెట్టడం వారిని అవమానించడమే. సాక్షాత్తు శాసన మండలి ఛాంబర్లో జాతిపిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అట్లాగే ప్రముఖ సామాజికవేత్త మహాత్మా జ్యోతిరావు గోవిందరావు పూలే చిత్రపటాల సరసన రేవంత్ రెడ్డి ఫోటోను పెట్టడం అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు అని ట్విట్టర్ ఖాతా ద్వారా బాల్కా సుమన్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు చేయటంతో Congress పార్టీ కూడా రియాక్ట్ అవుతోంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ పట్ల కూడా Congress పార్టీ తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తోంది. ఇప్పటికే ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో KCR వర్సెస్ రేవంత్ గానే గత ఎన్నికలు జరిగినాయి, Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మరొకసారి ఫోటో వివాదం KCR వర్సెస్ రేవంత్ గానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లోనే Congress పార్టీ కూడా రియాక్ట్ అవుతూ Congress పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి బల్మూర్ వెంకట్ ఆయన కూడా ట్వీట్ చేశారు. మరోవైపు బాల్కా సుమన్ చేస్తున్నటువంటి ఆరోపణలు కూడా తిప్పికొట్టారు. అయితే ఇప్పుడు బాల్కా సుమన్ ని ఆరోపణలు తిప్పికొట్టినటువంటి నేపథ్యంలో బల్మూర్ వెంకట్ ఏం కామెంట్స్ చేశారు ఎక్స్ ఖాతా ద్వారా అంటే, KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఫోటో కూడా అక్కడే ఉండేది, అప్పుడు కళ్ళు మూసుకుపోయాయా, ప్రతిదానికి అనవసరపు రాద్ధాంతం అంటూ కూడా ఆయన చెప్తూనే, గతంలో జనాలు ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో బుద్ధి చెప్పినా ఇంకా పద్ధతి మారకపోతే ఎవరు ఏం చేయలేరు, మిమ్మల్ని మీరే బొంద పెట్టుకుంటుంటే ఎవరు వద్దంటారు, ఇక తెలంగాణకు ఇన్నాళ్ళు పట్టినటువంటి భ్రష్టు వదులుతుంది అంటే తెలంగాణ ప్రజానీకానికి అంతకు మించి ఏం కావాలి అంటూ కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి Congress పార్టీ కౌంటర్ చేస్తూనే, గతంలో KCR సీఎంగా ఉన్నప్పుడు అదే సరసన అంటే సేమ్ గాంధీ, అట్లాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అట్లాగే జ్యోతిరావు పూలే ఈ చిత్రపటాల మధ్య అప్పుడు సీఎంగా ఉన్నటువంటి KCR ఫోటో ఉన్నటువంటి అప్పటి ఫోటోని బల్మూర్ వెంకట్ షేర్ చేయడం జరిగింది. సో ఇవాళ షేర్ చేస్తూ వాస్తవానికి కూడా అక్కడ ఇదే చిత్రపటాలు ఉన్నటువంటి సందర్భంగా, అంటే వాస్తవానికి కూడా సీఎంగా KCR ఉన్నప్పుడు అక్కడ KCR ఫోటో ఉండింది, ఇప్పుడు సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి ఫోటో అక్కడ ఉంది. సో వాస్తవానికి కూడా గతంలో సీఎం KCR గా ఉన్న సందర్భంగా అప్పుడు ఎమ్మెల్సీలుగా చల్లా వెంకట్రామరెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు, అప్పుడు KCR ఫోటో ఉండింది. సో ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్సీగా ఏవిఎన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు చేశారు ఆనాడు, అప్పుడు కూడా సీఎం KCR ఉన్నారు కాబట్టి అప్పుడు కూడా ఆయన ఫోటోనే ఉంది. మరి ఇవాళ Cm Revanth Reddy ఉన్నాడు కాబట్టి Cm Revanth Reddy ఫోటో అక్కడ చేరింది. సహజంగానే ఎవరు సీఎంగా ఉంటే ఆ సీఎం ఫోటోని ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఆ ఛాంబర్లో కానీ పెట్టడం ఆనవాయితీగా ప్రభుత్వంలో వస్తూ ఉంటుంది. సో ఇవాళ తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంగా ఇవాళ చాలా మంది స్పీకర్ ఛాంబర్లోకి వెళ్ళినటువంటి నేపథ్యం, Congress పార్టీ నాయకులు కానీ ఇతరత్ర చాలా మంది నాయకులందరూ వెళ్ళినటువంటి నేపథ్యంలో ఈ చిత్రపటం పెద్ద ఎత్తున ఇవాళ ఫోటో తీసి బాల్కా సుమన్ ట్వీట్ చేయడంతో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. వాస్తవానికి అయితే మాత్రం ఖచ్చితంగా Congress పార్టీ కూడా ఈ ట్వీట్ని తిప్పికొడుతుంది. అయినప్పటికీ కూడా అంటే ప్రజలు పూర్తి స్థాయిలో అంటే తాము ప్రభుత్వంలో ఉన్నప్పుడు తాము చేసినటువంటి అప్పుడు కనబడినటువంటి తప్పు ఇప్పుడు ఎట్లా తప్పు అవుతుందంటూ కూడా Congress పార్టీ ప్రశ్నిస్తోంది. అయినప్పటికీ కూడా గతంలో వాళ్ళు చేస్తే ఒప్పు, ఇప్పుడు Congress పార్టీ నాయకులు చేస్తే తప్పు ఎట్లా అవుతుంది అని కూడా Congress పార్టీ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద కావాలనే రాద్ధాంతం ఖచ్చితంగా చేస్తున్నారు అనేది ఇవాళ ప్రజలు కూడా ఒపీనియన్ గా షేర్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద రేవంత్ ఫోటో వివాదం తెలంగాణ రాజకీయాల్లో ఎటు దారి తీస్తుందో మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.